హాయ్, హలో, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఈరోజు వచ్చేసి మన షాపింగ్ వీడియోస్ కంటిన్యూస్ వీడియో అనమాట, నుమాయిష్ది. సో ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాల్సి ఉండే, బట్ కొంచెం లేట్ అయిపోయిందండి వేరే వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల. సో చూసారు కదా బ్యాంగిల్ కలెక్షన్ ఎంత బాగుందో అసలు, చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయండి ఈసారి అయితే నుమాయిష్లో. నాకు అసలు ఈ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే ఎంత నచ్చిందో, నేను ఒక టూ పేర్స్ అట్లా తీసుకున్నాను. అంటే టూ పేర్స్ అంటే టూ స్ట్రిప్స్ ఉన్నాయి కదా అక్కడ, అట్లాంటి స్ట్రిప్స్ టూ తీసుకున్నాను అనమాట. నాకు అప్పర్ టాప్స్ ఉన్నాయన్నమాట, వాటికి యూస్ అవుతుంది, ప్లస్ ఇంకా దీనికి రోజు స్కూల్కి యూస్ అవుతున్నాయి అని చెప్పేసి తీసుకున్నాను. చాలా బాగున్నాయి అసలు. ఇవి మనం ఆన్లైన్లో తీసుకుంటే ఈజీగా టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మనకి చాలా రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్. ఏంటంటే ఎయిటీ రూపీస్ ఇంకా hundred rupees one twenty rupees ఆ రేంజ్లోనే ఉన్నాయన్నమాట. నాకు అసలు ఇంత కలెక్షన్ చూసి ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. నేను వీటి కోసం ఎప్పటి నుంచో వెతుకుతున్నాను ఆన్లైన్లో. నాకు మీషోలో ఇంకా అమెజాన్లో అట్లా దొరికాయి, కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించాయి. ఇక్కడ మాత్రం చాలా రీజనబుల్గా ఉన్నాయి ప్రైజెస్. కలెక్షన్ కూడా చాలా బాగుందన్నమాట. కలెక్షన్ చాలా చాలా నచ్చినాయి నాకు. సో ఇంత కలెక్షన్ చూసి కన్ఫ్యూజ్ అయిపోయాను అనమాట. ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడానికి నాకు మినిమం ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది, బట్ నేను తీసుకున్నాను ఫైనల్గా. నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. నుమాయిష్ హాల్ ఒకటి చేస్తాను, చూసేయండి. చాలామంది అడుగుతున్నారు అక్క మీరు ఏం తీసుకున్నారు అక్కడ అని.
నుమాయిష్లో ఇంకా బాగా చెప్పుకోదగ్గది ఏంటి అంటే మనకి ఇక్కడ బాగుంటాయి కార్పెట్స్ కానీ పిల్లో కవర్స్, ఇంకా బెడ్షీట్స్ ఇట్లాంటివి చాలా మంచి క్వాలిటీ దొరుకుతాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. నేను యాక్చువల్గా ఒక్కసారి మొత్తం అంతా బెడ్షీట్స్ కోసం, ఇంకా పిల్లో కవర్స్ కోసం, కుషన్స్ కోసం, కుషన్ కవర్స్ ఉంటాయి కదా, వాటి కోసమే స్పెషల్గా ఒకరోజు వెళ్ళాను నేను. సో నాకు చాలా చాలా నచ్చాయి. ఈసారి నేనైతే బెడ్షీట్స్ అవి చాలా తీసుకున్నాను. నాకు చాలా రీజనబుల్గా అనిపించాయి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ చూసారు కదా, అసలు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, షాపింగ్స్ ఇట్లాంటి వాళ్ళకి మంచి ప్లేస్ అన్నమాట. బ్యాగ్స్ ఏవి తీసుకున్నా టూ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఇంకా మనకి ఈసారి నుమాయిష్లో బెస్ట్ పార్ట్ ఏంటి అంటే డ్రెస్సెస్ అనమాట. డ్రెస్సెస్ చాలా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. మనకి స్టార్టింగ్ ప్రైజే one fifty one twenty rupees నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. ఈసారి చికెన్ కర్రీ మనకి నార్మల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబోనే ఉంటుంది. బట్ కానీ ఇక్కడ ఈసారి మాత్రం మనకి త్రీ ఫిఫ్టీ రేంజ్ నుంచి చికెన్ కర్రీ డ్రెస్సెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఇక్కడ డ్రెస్ కలెక్షన్ అంతా డీటెయిల్గా చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూసారు కదా, దీన్ని ఏదో అని చెప్పారు. బాగుంది క్లాత్ అయితే చాలా చాలా బాగుంది. ఆఫీస్ పర్పస్కి బయటకు అట్లా వేసుకోవడానికి చాలా బాగుంటాయి. అది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అలా చెప్పారు. ఈ చున్నీస్ చూసారు కదండి, ఈ చున్నీస్లో ఏది తీసుకున్నా కానీ టూ హండ్రెడ్ రూపీస్ అంట. బాగున్నాయి, చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉందండి ఇక్కడ. అసలు నేను ఎప్పుడూ నుమాయిష్కి ఒక వన్ ఆర్ టూ టైమ్స్ వెళ్తాను. బట్ ఈసారి మాత్రం త్రీ టైమ్స్ వెళ్ళాను అనమాట. అంత నచ్చింది నాకు నుమాయిష్ ఈసారి. సో ఒకసారి నేను అవనిక వదిన నేను ఇద్దరం కలిసి వెళ్ళాము. సెకండ్ టైం వచ్చేసి నేను ఒక్కదాన్నే వెళ్ళాను. ఆ తర్వాత నా ఫ్రెండ్ స్వాతి ఇంకా నేను ఇద్దరం కలిసి వెళ్ళాము. చాలా బాగుంది కలెక్షన్. డ్రెస్సెస్ అయితే చాలా చీప్ అండ్ బెస్ట్లో వచ్చాయండి. ఇక్కడ చూసారు కదా చికెన్ కర్రీ డ్రెస్సెస్ ఎంత బాగున్నాయో అసలు. కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఏ డ్రెస్ తీసుకున్నా కానీ మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. ఈసారి చిన్న పిల్లలకు కూడా చికెన్ కర్రీ డ్రెస్సెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో అసలు. పిల్లలకి డ్రెస్సెస్ ఎంత బాగున్నాయో అవి కూడా చూపిస్తాను, చూసేయండి మీరు. ఎటు చూసినా కానీ అసలు డ్రెస్సెస్ షాప్స్తో కలకల్లాడిపోతుందన్నమాట నుమాయిష్. సో మనకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఇంకా కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి చాలా చీప్ అండ్ బెస్ట్లో వస్తాయి. ఇక్కడ చూసారు కదా, ఇది కూడా ఎంత బాగుందో dress. Just four hundred rupees అలా చెప్పారండి డ్రెస్. నాకు చాలా చాలా నచ్చింది. బట్ కాకపోతే నా దగ్గర ఆల్రెడీ సేమ్ డ్రెస్ ఉందన్నమాట పర్పుల్ కలర్లో. సో అది కూడా నేను నుమాయిష్లోనే తీసుకున్నాను, చూపిస్తాను అది కూడా మీతో. ఇక్కడ ఎన్ని కలర్స్ ఉన్నాయో అసలు, నేనైతే చూసి షాక్ అయిపోయాను, అంత బాగున్నాయి అసలు కలర్స్ అయితే. మనం నైట్ టైం పార్టీస్కి వాటికి వేసుకోవడానికి భలే అనిపిస్తుందండి. మంచి మెహందీ ఫంక్షన్కి కానీ సంగీత్కి అట్లాంటి వాటికి వేసుకోవడానికి బాగుంటాయి. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా నచ్చాయి నాకు. ఇంకా వచ్చేసి ఇక్కడ కిడ్స్కి చూడండి, ఆ బ్లూ కలర్ నాకు బాగా నచ్చింది. ఇక్కడ నాకు ఇంకో కలర్ బాగా నచ్చింది, ఏంటంటే పర్పుల్ ఇంకా లైట్ పింక్ కలర్ కాంబినేషన్లో.
ఇంకా దాని పక్కనే ఈ డ్రెస్సెస్ పెట్టారనమాట. సో టూ హండ్రెడ్ రూపీస్ అలా ఉన్నాయండి. పిల్లల డ్రెస్సెస్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో ఎన్ని ఉన్నాయో అవైలబిలిటీ. సో నాకు ఇక్కడ ఒక డ్రెస్ బాగా నచ్చింది, పింక్ ఇంకా పర్పుల్ కలర్ అనమాట. ఎంత బాగుందో అసలు, ఆ బొమ్మకి వేశారు, నాకు మస్తు నచ్చింది. బట్ కొంచెం నైన్ హండ్రెడ్ ఆ రేంజ్లో చెప్పారు, బట్ చాలా బాగుంది, తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ కలర్ డ్రెస్ కూడా బాగా నచ్చింది. ఇవన్నీ కూడా పిల్లల డ్రెస్సెస్ అనమాట. ఒక సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ పిల్లలకి నేను దీనా కోసం తీసుకుందామని ఈ డ్రెస్ చూశాను. దీంట్లో వచ్చేసి మనకి పైన టాప్ ఇంకా బాటమ్ వచ్చేసి ఇంకా మనకి దుపట్టా అట్లా వస్తాయన్నమాట. చాలా బాగుంది. ఎయిట్ హండ్రెడ్ are eight fifty అలా చెప్పారండి. నాకు ఎందుకో కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. నార్మల్గా మనకి వేరే ఏ షాప్లో అయినా కానీ కాస్ట్ చాలా తక్కువ ఉన్నాయి, బట్ ఇతని దగ్గర ఎందుకో కొంచెం కాస్ట్లీ అనిపించాయి. బార్గెన్ చేసినా కానీ సిక్స్ హండ్రెడ్ వరకు అట్లా ఉంటే తీసుకుందాం అనుకున్నాను, అతను అస్సలు తగ్గట్లేదన్నమాట. సో ఇంకా మేము లైట్ తీసుకున్నాము, జస్ట్ కలర్ కాంబినేషన్ చూపిద్దామని చెప్పేసి కొన్ని అలా తీసి చూపిస్తున్నాము. కానీ నాకు ఇందాక చూపించిన పీచ్ కలరే బాగా నచ్చింది, ఆ దుప్పట్టా కూడా చాలా నచ్చిందండి. ఎయిట్ ఇయర్స్ పిల్లలకి ఇట్లాంటి డ్రెస్సెస్ వేస్తే బాగా అనిపిస్తుంది. దీనికి కూడా పంజాబీ డ్రెస్సెస్ ఏం కొనలేదు కాబట్టి తీసుకుందామని అనుకుండే, అతను ఇంకా కాస్ట్ అది కొంచెం తగ్గించుంటే తీసుకుంటుండేనేమో, సిక్స్ హండ్రెడ్కి అలా ఇచ్చినా తీసుకుంటుండే, బట్ తనేం తగ్గించలేదు. సో అందుకే ఇంకా మేము లైట్ తీసుకున్నాము. సో నార్మల్గా ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ పిల్లలకి కానీ ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలకి కానీ చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయండి నుమాయిష్లో. నేను కొన్ని ఫ్రాక్స్ అవి తీసుకున్నాను అనమాట దీనాకి, చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. Just only two fifty three hundred ఆ రేంజ్లోనే ఉన్నాయి. అవి కూడా నేను చూపిస్తాను. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అనిపించాయి. ఇంకా వచ్చేసి ఇక్కడ మొత్తం అంతా శారీస్ అనమాట. ఏ శారీ అయినా టూ హండ్రెడ్ రూపీస్ అంట. కాటన్ శారీస్ ఇవన్నీ చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. నాకు ఈ పీచ్ కలర్ బాగా నచ్చిందనమాట. సో లోపలికి వెళ్దాం, అసలు ఏమేమి శారీస్ ఉన్నాయో చూద్దామని చెప్పేసి వెళ్ళాము. చూసారు కదా కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో, చాలా చీప్ అండ్ బెస్ట్ అనిపించింది. ఒక్కొక్క శారీ ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయి, ఒక వైపు అన్నీ ఒక రేంజ్, ఇంకొక వైపు అన్నీ ఇంకొక రేంజ్ అట్లా ఉన్నాయన్నమాట. సో శారీస్ ఇష్టపడే వాళ్ళైతే హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చండి. ఇక్కడ పెట్టిన శారీస్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అంట, ఇవి వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అంట. బార్గెన్ చేస్తే కొంచెం తగ్గిస్తారేమో, బట్ మేమైతే ఏం అడగలేదు, ఎందుకంటే మాకు శారీ తీసుకుండే ఒపీనియన్ లేదనమాట. సో అందుకే ఇంకా అలా జస్ట్ అలా విజిట్ చేసేసి బయటకైతే వచ్చేసాము. వచ్చే దారిలో మీకు కూడా కొన్ని చూపిద్దామని చెప్పేసి అలా షూట్ చేశాను. చాలా చాలా బాగుందండి ఇక్కడ శారీ కలెక్షన్ అయితే. వెళ్ళినప్పుడు ఒకసారి అయితే విజిట్ చేయండి. సో సారీ ఎందుకంటే కొంచెం లేట్గా ఉంది, ఎందుకంటే చాలా వీడియోస్ తీశాను నేను నుమాయిష్ గురించి. సో ఈ ఎగ్జిబిషన్ ఇంకొన్ని రోజులు ఎక్స్టెండ్ చేస్తుంటే చాలా బాగుండేది. నేనైతే చాలా మిస్ అవుతున్నాను. ఈగర్లీ వన్ ఇయర్ పాటు వెయిట్ చేసేవాళ్ళు చాలామంది ఉండుంటారు నాలాగా. నుమాయిష్ అదొక ఎమోషన్ అనమాట. ఎప్పుడెప్పుడు వస్తుందా న్యూ ఇయర్ అంటే, ఇప్పుడు జనవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని ఈగర్లీ వెయిట్ చేస్తుంటారు. అందులో నేను ఒకదాన్ని, ఎందుకంటే వేరే వేరే స్టేట్స్ నుంచి వచ్చేసి ఇక్కడ మంచి మంచి కలెక్షన్ పెడతారు. అది రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి కాబట్టి చాలా ఈగర్లీ వెయిట్ చేస్తుంటాను నేనైతే. అసలు మనకి బయటతో కంపేర్ చేసుకుంటే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి ఇక్కడ. నేను ఎక్కువగా షాపింగ్ వీడియోస్ అవి చేస్తూ ఉంటాను కాబట్టి నాకు ప్రైజెస్ అవి ఐడియా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ స్వెటర్స్ అనమాట. స్వెటర్స్ కాదు, సారీ, ఆ బుర్కాసే. బుర్కాస్ కూడా ఎంత తక్కువగా ఉన్నాయండి. ముస్లిమ్స్ చాలామంది వచ్చి లేడీస్ వాళ్ళు తీసుకుంటున్నారు. స్కార్ఫ్స్ కానీ బుర్కాస్ కానీ అవైతే సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్ నుంచే ఉన్నాయి. నేనైతే బీ ఫామ్స్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్ తీసుకుంటుండే, ఒక్కొక్కటి ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ పెట్టి తీసుకుంటుండే. బట్ ఇక్కడ just six fifty seven hundred ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. ఇంకా వచ్చేసి ఇక్కడ మెయిన్గా మనకి బెడ్షీట్స్, ఇంకా పిల్లో కవర్స్, ఇంకా వచ్చేసి దివాన్ కాట్ సెట్స్ అట్లాంటివి చాలా చీప్ అండ్ బెస్ట్ ఉంటాయి. ఇవి చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ హల్వాస్ అనమాట. సో మినిమం మనకి ఇక్కడ ఫుడ్ అనేది చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్ అనేది దొరుకుతుందన్నమాట. చాలా చాలా వెరైటీగా ఉంది. ఇవన్నీ హల్వాస్ అనమాట. Different different types of halwas, ఇంకా బనానా చిప్స్ అట్లాంటివి అవైలబుల్ ఉన్నాయండి. మనకి వాళ్ళు టేస్ట్ చేయడానికి కూడా కొంచెం ఇస్తారు, టేస్ట్ చేయొచ్చు, మనకి నచ్చింది తీసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ చెప్పల్స్.
సో ఇక్కడ వచ్చేసి
చెప్పల్స్ అనమాట, భలే ఉన్నాయి అసలు, ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో. ఇవి మదీనా ఏజ్ వాళ్ళకి, అంటే టూ ఇయర్స్ బేబీస్ నుంచి కూడా మొత్తం అంతా seven years eight years babies వరకు ఉన్నాయన్నమాట. ఎంత క్యూట్గా ఉన్నాయో అసలు. చిన్న పిల్లలకి అయితే టూ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయండి. పెద్దవాళ్ళకు కూడా ఇక్కడ పెట్టారు. నాకు ఇట్లాంటి చెప్పల్స్ మస్తు ఇష్టం. ఎందుకంటే లా మా తమ్ముడి మ్యారేజ్ అప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ నేను వాడికి అంటే ఎంగేజ్మెంట్ సెట్ పైన ఇట్లాంటి చెప్పల్స్ కొనడానికి అని చెప్పేసి మేము వెళ్ళాము ఇట్లాంటి షాప్కి. అక్కడ నాకు భలే నచ్చాయి, తీసుకున్నాను. బట్ చాలా రోజులు వచ్చాయండి నాకు, మినిమం టూ ఇయర్స్ వచ్చాయన్నమాట. నాకు బాగా నచ్చాయి. నేను కూడా ఒక పెయిర్ తీసుకున్నాను ఇక్కడ. ఇంకా ఇవన్నీ టాప్స్ అనమాట. టాప్స్ చూసారు కదా, వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. అసలు ఇంత తక్కువ ప్రైజెస్కి టాప్స్, లాంగ్ ఫ్రాక్స్ వస్తాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఈసారి. అసలు నైట్ టైం వ్యూ అయితే మనకి నుమాయిష్ చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుంది అనమాట నైట్ వ్యూ. నాకు అందుకే మస్తు ఇష్టం. సో ఈ ట్రైన్ ఎక్కామంటే మనకి మొత్తం అంతా నుమాయిష్ అంతా తిరిగి చూపిస్తుంది. సో ఇది మాత్రం కంటిన్యూస్ వ్లాగ్ వచ్చేసింది, మీరు చూసేయండి. ఇంకొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తుంది. అంతవరకు బాయ్ బాయ్.